Hello all, welcome back to my channel. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే పావు బాజీ, స్ట్రీట్ స్టైల్ పావు బాజీ. మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. వితిన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యము, చాలా హెల్తీ కదండి. వెజిటబుల్స్ అన్నీ మనం కలిపి చేసుకున్నామంటే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పావు బాజీ చేసిన రోజున వర్షం పడిందండి. బయట వర్షం, ఇంట్లో పావు బాజీ, డెడ్లీ కాంబినేషన్ అంతే. చాలా అంటే చాలా యమ్మీగా కుదిరింది టేస్ట్ కూడా. అలా బన్ తుంచుకొని పావు బాజీ పెట్టుకొని lemon ప్లస్ ఆనియన్స్ వేసుకొని తిన్నామంటే కాంబినేషన్ వేరండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. నేను half kg potatoes, half kg carrot, 250 grams of white peas తీసుకున్నాను. అన్నీ మనము కుక్కర్లో వేసుకునేసి ప్రెషర్ కుక్ చేసుకోవాలండి. పీస్ అనేటివి ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను నేను. కొంచెం బీట్రూట్ కూడా యాడ్ చేశాను. బీట్రూట్ యాడ్ చేయడం వల్ల మనకి కలర్ అనేది న్యాచురల్ కలర్ వస్తుంది, red colour. Artificial colours add చేయకుండా మనం ఒక 5 to 6 whistles అలా పెట్టుకున్న తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఇలా పావు బాజీ మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఎటువంటి కలర్స్ యాడ్ చేయకుండానే బీట్రూట్ యాడ్ చేయడం వల్ల మనకి కలర్ అనేది వచ్చేసింది. సో మనం మళ్ళీ నెక్స్ట్ ఒక పెద్ద కడాయి పెట్టుకునేసి అందులో 3 స్పూన్స్ ఆఫ్ గీ, బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను గీ యాడ్ చేశాను, home made ghee. Next 2 spoons of oil add చేసుకునేసి మనం ముందుగానే ఫైన్గా చాప్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొనేసి పింక్ కలర్ టర్న్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసామంటే ఫాస్ట్గా కలర్ టర్న్ అవుతుంది మనకు ఆనియన్స్. హై ఫ్లేమ్లో టాస్ చేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం ముందుగానే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే కలపెడుతూనే ఉండాలి. నెక్స్ట్ మనము 4 మీడియం సైజ్ టొమాటోస్ చాప్ చేసుకునేసి ఫైన్గా అది కూడా యాడ్ చేసేసి పైన స్కిన్ సపరేట్ అయ్యే వరకు టొమాటోస్కి ఫ్రై చేయాలి. అలా స్కిన్ సపరేట్ అయిన తర్వాత మనము ఒక చిన్న క్యాప్సికమ్ కట్ చేసుకునేసి సన్నగా అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా మనకు ఒక 50% వరకు కుక్ అయితే చాలండి. మిగతాది మనం బాజీ కుక్ చేసుకునేటప్పుడు కుక్ అయిపోతాయి వెజిటబుల్స్. చూడండి, ఇలా డ్రై అయిన తర్వాత మనం ముందుగానే కుక్కర్లో మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా బాజీ, అది యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు వాటర్ మన కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం పావు బాజీ మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. మనం మ్యాష్ చేసుకోవడంలోనే టేస్ట్ అంతా ఉంటుందండి వెజిటబుల్స్ని. చూడండి, కన్సిస్టెన్సీ బాగా వచ్చింది. ఇప్పుడు నేను మ్యాష్ చేయడం వల్ల ఒక 5 మినిట్స్ నేను అలా మ్యాష్ చేశాను స్టవ్ మీదే పెట్టి. సో కన్సిస్టెన్సీ మంచిగా వచ్చింది. మరి ఇంకొంచెం వాటర్ పడతాయనేసి ఇంకొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ మనము 2 స్పూన్స్ ఆఫ్ పావు బాజీ మసాలా, నేను ఎవరెస్ట్ వాళ్ళది వాడతాను, చాలా బాగుంటుంది టేస్ట్.
నెక్స్ట్ 1 స్పూన్ కారం. నేను స్పైస్ లెవెల్స్ అనేటివి కొంచెం తగ్గిస్తానండి, పిల్లలు కొంచెం కర్రీ అనేది ఎక్కువ తీసుకుంటారు అనేసి. నెక్స్ట్ 1 స్పూన్ ధనియాల పొడి. ఇక్కడ మనం ఆల్రెడీ 2 టైమ్స్ సాల్ట్ యాడ్ చేసాము కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలండి. కొంచెం పడుతుంది కాబట్టి కొంచెం వేసాను నేను. నెక్స్ట్ మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేసి ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనము 1 స్పూన్ ఆఫ్ కసూరి మేతి క్రష్ చేసేసి అది కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ మనం ఆయిల్ పైకి తేలింది చూసారా ఫైనల్గా. నెక్స్ట్ మళ్ళీ 2 స్పూన్స్ ఆఫ్ ఘీ యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. బటర్ ఉంటే ఈ స్టేజ్లో బటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బటర్ లేదు కాబట్టి హోమ్ మేడ్ ఘీ యూస్ చేస్తున్నాను. 2 spoons of ghee. So next మనము దోశ ప్యాన్ పెట్టుకునేసి కొంచెం ఘీ వేసేసి మనము పావు బాజీ బన్స్ ఉంటాయి కదండి, పావు బన్స్, అవి మనము మధ్యలోకి స్లిట్ చేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మనం వన్ సైడ్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ టర్న్ చేసుకునేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఘీ వేసేసి పావు బాజీ మసాలా, ఒక చిటికెడు పావు బాజీ మసాలా, కొత్తిమీర వేసేసి బ్రెడ్స్కి అప్లై చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంతే అండి. మనం ఇంకా పావు బాజీ బన్స్ తీసుకునేసి సర్వ్ చేసుకోవడమే. చూసారా, piping hot pav bhaji with pav buns. ఫైన్గా cut చేసి పెట్టుకున్న ఆనియన్స్, lemon అన్నీ మిక్స్ చేసుకొని తింటే ఆ కాంబినేషనే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి. Thank you.